हा <laughs> है जगन, जगन मोहन जड़ा नागसा, अमराजे, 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 अमराजे మహానేత మన ప్రియతమ నాయకులు ఉమ్మడి రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలకు మరియు ప్రజల తాలూకా ప్రజలకు ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మన ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి పదవలో వర్తి సందర్భంగా ఆయనకు నా తరఫున మీ అందరి తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు మన నాయకులు మన మధ్యన లేకపోయినప్పటికీ ఆయన అందరి గుండెల్లో గూడుగడుతున్నటువంటి వ్యక్తి పదహారు సంవత్సరాల క్రితం ఇదే రోజున రాష్ట్ర వ్యాప్తంగా శోక సముద్రంలోకి మునిగిపోయిన రోజు చీకటి రోజు ఆయన చనిపోయిన మరణ వార్త విని తట్టుకోలేక దరిదాపుల్లో ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది హఠాత్తుగా చనిపోవడం కూడా జరిగింది అంటే ప్రజల హృదయాలలో ఆయన ఎంత గూడు కట్టుకున్న వ్యక్తితో మీ అందరికీ తెలియడం విషయమే ప్రజల మన్నను పొందిన వ్యక్తి ఆయన మన మధ్యన లేకపోయినప్పటికీ ఆయన పెట్టిన ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు ఒక రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా అమలు జరిగే పరిస్థితి ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అదే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం ఆరోగ్యశ్రీ పథకం అనేది ఆయుష్మాన్ అనే పథకం పెట్టి భారతదేశ వ్యాప్తంగా జరుపుతూ ఉన్నారు అంటే ఆయన ప్రత్యేకత ఎంత గుర్తు మనకు గుర్తు చేసుకోవాల్సిన అవసరం అంతేకాకుండా ఆయన పెట్టిన సంక్షేమ పథకాలలో ఎంతో ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టి ఎంతోమంది ఆపరేషన్లు చేయించుకోలేని పరిస్థితి గుండె ఆపరేషన్లు కానీ ఇతరాత జబ్బులు కానీ ఏవైనా వస్తే చనిపోయే పరిస్థితి ఆయన రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత అరగశ్రీ అనే పథకం పెట్టి ఎంతో మంది కుటుంబాల్లో వెలుగు నింపినటువంటి వ్యక్తి అంతేకాకుండా ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎవరో పెద్ద సాగుకారులు తప్పక అంబులెన్స్కి వెళ్ళలేని పరిస్థితి అట్లాంటిది వన్ జీరో ఎయిట్ అనే పథకం పెట్టి వితిన్ పది పదహైదు నిమిషాల్లో కొయ్యి కొయ్యిమంటూ చేరే పరిస్థితి ఇప్పుడు వాళ్ళను పది అర్ధ గంటలోనే హెడ్ క్వార్టర్ హాస్పిటల్కి చేర్చే పరిస్థితి అంతేకాకుండా వైద్య విద్య వైద్య రంగంలో విద్యారంగంలో ఎన్నో మార్పులు తీసుకురావాలని చెప్పి అందరూ చదువుకోవాలి అందరూ ఇంజనీర్లు కావాలి అందరూ డాక్టర్లు కావాలి పరిశ్రమవేత్తలు కావాలనే ఉద్దేశంతో ఫీజు రియర్స్ అంటే పథకం పెట్టి సామాన్యులు కూడా ఇంజనీర్ చేయగలరు లక్షలాది మంది ఇంజనీర్లు అయిపోయారు వేలాది మంది డాక్టర్లను చేయగలిగారు అది మనందరికీ తెలిసిన విషయమే అంతేకాకుండా జలయజ్ఞం అనే పేరుతో దరిదాపుల్లో డెబ్బై నుంచి ఎనభై ప్రాజెక్టులు మొదలుపెట్టి దరిదాపుల్లో ఆయన ఉన్న టైంలోనే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పథకాలు పూర్తి చేయడం జరిగింది అందులో భాగంగా బ్రహ్మసాగర్ మన బజ్జల్ తాలూకా దివంగత ముఖ్యమంత్రులు గరియుడు కీర్తిశేషులు ఎన్టీ రామారావు పంత రెండు వేల నాలుగులో మన ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయిన తర్వాత కేవలం ఒక మాసంలోనే దాదాపు ఐదు ఆరు వందల కోట్లు పెట్టి ప్రాజెక్టు పూర్తి చేయడం జరిగింది ఈరోజు మన బద్వేల్ తాలూకాకు ఆయన పుణ్యమాని త్రాగునీరు సాగునీరు అందించడం జరుగుతూ ఉంది ఇవన్నీ తెలిసిన విషయమే ఇంకొక విషయం ఇంట్లో ఇల్లాలి బాగుంటుంది ఆ ఇల్లు బాగుంటుంది ఊరు బాగుంటుందనే ఉద్దేశంతో అక్కజల్లెమ్మలందరికీ డాక్రా మహిళ అందరికీ కూడా ప్రోత్సాహంగా పావుల వడ్డీ స్కీమ్ పెట్టి వాళ్ళని ఎంతో విధంగా ఆ కుటుంబాలను గట్టనెక్కించే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి దేశవ్యాప్త విదేశవ్యాప్తంగా ఆయన పథకాలే అమలు అవుతున్నాయి కాబట్టి ఆయన మరొక మర్చిపోకూడదని పెట్టుకుంటూ ఆయన తనయుడు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైరస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి కంటే మించిన వ్యక్తిగా ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు ఆయన మేనిఫెస్టోలో ఏ పెట్టాడో నూటికి తొంభై ఎనిమిది పర్సెంట్ పూర్తి చేయగలిగిన వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా ఏ నాయకుడైనా ఏ ముఖ్యమంత్రి అయినా కూడా చెప్పిన మేనిఫెస్టోలో కనీసం సగం కూడా పూర్తిలేని పరిస్థితి ఈరోజు కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూడా సూపర్ సిక్స్ అయిన పథకాలు పెట్టి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా పూర్తి చేయలేని పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఎట్లున్నా కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నూటికి తొంభై ఎనిమిది మొత్తం అన్ని పథకాలు పూర్తి చేయగలిగారు కాబట్టి ఆయన అన్ని అంటే ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి మన దివంగత ముఖ్యమంత్రులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీ తరఫున నా అందరి తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటున్నారు